ప్రతిరోజులాగే మేకలు మేత కోసం అడవికి వెళ్ళాయి. కానీ ఓ మేకపోతు మాత్రం ఆ రోజు అడవి లోపలికి వెళ్ళింది. అక్కడ దానికి పచ్చని గడ్డి దొరికింది. ఆ మేకపోతు గడ్డిని తింటూ తింటూ సమయం గడిచిపోయిందనే విషయమే గుర్తులేదు. తల పైకెత్తి చూసేసరికి చీకటి పడిపోయింది. తోటి మేకలన్నీ ఇంటికి వెళ్లిపోయాయి. ఆ మేకపోతుకు భయమేసింది. రాత్రి వేళలో ఆరుబయట ఒంటరిగా ఉండటం ప్రమాదమని భావించి దగ్గరలో ఉన్న ఓ గుహలోకి ప్రవేశించి తలదాచుకుంది. అది ఎలుగుబంటి గుహ. కొద్దిసేపటికి ఎలుగుబంటి బయట నుండి తిరిగి వచ్చింది. గుహలో ఎవరో ఉన్నారని గ్రహించిన ఎలుగుబంటి, నా గుహలో ఉన్నది ఎవరురా అని గట్టిగా గర్జించింది. అప్పుడు మేకపోతు తన గాంభీర్యంతో ధైర్యంగా ఇలా అంది.
మేకమ్మ కొడుకును మేలుపు రాజును గడ్డం పోతును గజని తొక్కుత తంతే 90 ఆమ్రబడతావు నూకితే నువ్వు రామడబడతావు పోరా.
ఆ మాటలు విన్న ఎలుగుబంటి గుహలోపల తనకన్నా పెద్ద జంతువు ఏదో ఉందని భయపడి వెంటనే సహాయం కోసం పులి దగ్గరకు పరిగెత్తింది. జరిగిన విషయాన్నంతా పులికి వివరించింది. ఎలుగుబంటి, పులి గుహ దగ్గరికి బయలుదేరారు. గుహ దగ్గర రాగానే పులి కోపంగా లోపలున్నది ఎవడురా, వెంటనే బయటికి రా అని బెదిరించింది. కాని మేకపోతు బెదరక మళ్ళీ తన గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ,
మేకమ్మ కొడుకును మేలుపు రాజును గడ్డం పోతును గజని తొక్కుత తంతే 90 ఆమ్రబడతావు నూకితే నువ్వు రామడబడతావు పోరా.
ఆ మాటలు విన్న పులి కూడా గుహలోపలున్నది తనకన్నా ఏదో పెద్ద జంతువు అని గ్రహించి భయపడింది. వెంటనే మనం సింహం వద్దకు వెళ్దాం పదా అని ఎలుగుబంటి, పులి సింహం దగ్గరకు వెళ్ళాయి. జరిగిన కథంతా సింహానికి వివరించాయి. ఈ అడవికి రాజును నేను, నాకన్నా పెద్ద జంతువా, వెళ్దాం పదండి అని ఎలుగుబంటి, పులి సింహం గుహద్వారం వద్దకు చేరుకున్నాయి. నేను సింహాన్ని, లోపల ఉన్నది ఎవరురా అని గట్టిగా గర్జించింది సింహం. మేకపోతు ఏమాత్రం భయపడకుండా మళ్ళీ తన గాంభీర్యాన్ని ప్రదర్శి
మేకమ్మ కొడుకును మేలుపు రాజును గడ్డం పోతును గజని తొక్కుత తంతే 90 ఆమ్రబడతావు నూకితే నువ్వు రామడబడతావు పోరా.
మేకపోతు మాటలు విన్న సింహానికి కూడా అది ఏదో భయంకరమైన జంతువని అనుమానం వేసి పారిపోసాగాయి. పారిపోతున్న జంతువులకు నక్క ఎదురుగా వచ్చి ఎందుకలా పరిగెడుతున్నారు అని అడిగింది. జరిగిన విషయాన్ని వివరించాయి. అప్పుడు నక్క, మళ్ళీ వెళ్దాం రండి, లోపల ఉన్న జంతువు ఏదో తెలుసుకుందామని నాలుగు జంతువులు కలిసి గుహ దగ్గరకు చేరుకున్నాయి. లోపల ఉన్నది ఎవర్రా అని అడిగింది నక్క. మేకపోతు మళ్ళీ అదే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ,
మేకమ్మ కొడుకును మేలుపు రాజును గడ్డం పోతును గజని తొక్కుత తంతే 90 ఆమ్రబడతావు నూకితే నువ్వు రామడ పడతావు. పోరా.
తెలివైన నక్క లోపల ఉన్నది మేకపోతని గ్రహించి ఆ విషయాన్ని తక్కిన జంతువులకు చెప్పింది. అంతే, కోపంతో రగిలిపోయిన సింహం, పులి, ఎలుగుబంటి, నక్క ఒక్కసారిగా మేక మీద దాడి చేసి చంపి తినేశాయి.